Hello everyone, welcome back to our channel Kalyanisfamilyvlogs. నేను మీ కళ్యాణి. ఏంటివి కార్న్స్లా కనిపిస్తున్నాయి అని చూస్తున్నారా? ఇవి కార్న్స్లా కనిపించడమే కాదు, ఇవి స్వీట్ కార్న్సే. దాంతోనే ఈరోజు నేను కర్రీ ప్రిపేర్ చేశాను. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. జనరల్గా మనం స్వీట్ కార్న్స్ని ఉడికించుకొని తింటాం, లేదా కాల్చుకొని తింటాం, లేదంటే ఏ స్నాక్స్ ప్రిపేర్ చేసుకుంటాం కదా. అలా కాకుండా ఓసారి నేను చూపించిన విధంగా కర్రీ ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ముందైతే చూస్తున్నారు కదా, ఇక్కడ నేను రెండు స్వీట్ కార్న్స్ని అయితే తీసుకున్నాను. వాటిని పైన ఉండే ఆ తొక్కలు ఇంకా ఆ హెయిర్ లాంటిదంతా ఉంటుంది కదా, వాటన్నింటినీ తీసిన తర్వాత వీటిని ఇలా ఇంచు మందంగా ఉండే విధంగా ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఓసారి వాష్ చేసి తీసిన తర్వాత ఒక గిన్నెలోకి కొంచెం వేడి నీళ్ళు వేసుకొని అందులోకి మనం ముందు కట్ చేసుకొని శుభ్రం చేసుకున్న ఈ స్వీట్ కార్న్ ముక్కల్ని అందులో వేసి కొంచెం అంత ఉప్పు వేసుకొని ఒక జస్ట్ రెండంటే రెండు నిమిషాల పాటే ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికోసం మనం ఒక గ్రేవీ మసాలా పేస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు ఇలాచీలు, రెండు లవంగి, ఒక చిన్న ఇంచు దాల్చిన చెక్క ముక్క, తర్వాత కొంచెం అల్లం, అలాగే వెల్లుల్లి, కట్ చేసుకున్న మీడియం సైజువి రెండు ఉల్లిపాయలు, అలాగే రెండు మీడియం సైజు టొమాటోలు, ఉన్నట్లయితే ఒక చిన్న కొబ్బరి ముక్క, పచ్చిదైనా ఎండుదైనా ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మసాలా పేస్ట్ని కొంచెం రెడీ చేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు మనం ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం మిక్సీ పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ మొత్తాన్ని అందులోకి వేసి ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఆ మసాలా పేస్టు అంటే కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. అంటే మనకి ఆ పచ్చి వాసన అనేది ఏమీ లేకుండా బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం పసుపు, కారము, టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం అంత ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా వేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మిక్సీలో కొంచెం వాటర్ వేసుకొని ఒక చిన్న అంటే టీ కప్తో ఒక హాఫ్ కప్ వాటర్ని అయితే వేసుకొని అది అంటే చుట్టూ తిప్పుకొని ఆ వాటర్ని కూడా ఈ మసాలా పేస్ట్లోకి వేసి మరోసారి బాగా మిక్స్ చేసుకొని అంటే ఈ మసాలా పేస్ట్ని ముందు బాగా ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ స్వీట్ కార్న్స్ని ఉడకపెట్టేసాం కదా, అందుకే మసాలాని కూడా మొత్తం ఉడికించుకోవాలి. ఈ కర్రీ అయితే రైస్లో కానీ లేదంటే రోటీస్తో కూడా చాలా బాగుంటుంది. ఇవి ఉంటే స్వీట్ కార్న్, లేదంటే నార్మల్ మొక్కజొన్న అంటే నార్మల్ కార్న్తో కూడా చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం లేతగా ఉండేవి సెలెక్ట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మసాలా పేస్ట్ కొంచెం బాగా కుక్ అయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న కార్న్ పీసెస్ ఉన్నాయి కదా, వాటిని ఇలా ఆ వాటర్తో సహా ఇందులోకి వేసుకోవాలి. అందుకే వాటర్ని కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే స్వీట్ కార్న్ ఉడకడానికి ఎక్కువ టైం పట్టదు, తక్కువ వాటర్లో తక్కువ టైంలోనే ఉడికిపోతుంది. అదే నార్మల్ కార్న్ తీసుకున్నట్లయితే కొంచెం వాటిని కుక్కర్లో ఉడికించుకుంటే మనకి ఆ కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. చూసారు కదా, మనం ఇప్పుడు ఉడికించుకున్న ముక్కల్ని ఆ వాటర్తో సహా వేసేసి మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంతవరకు కావాలో అంతవరకు వాటిని కుక్ చేసుకొని ఇలా స్టవ్ ఆఫ్ చేసి ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని వేడి వేడి అన్నం పైన ఆ గ్రేవీని వేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
అస్.
అసలు ఆలోచించకుండా ఓసారి ఈ కర్రీని ట్రై చేయండి. ఈసారి స్వీట్ కార్న్స్తో స్నాక్స్ కాకుండా ఎప్పుడు కర్రీనే ప్రిపేర్ చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి తెలుసు కదా, వీడియోని ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనుకుంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.